D seven ప్రేక్షకులకు స్వాగతం.
ఈ రోజు మనం దర్శి నియోజకవర్గం రాజంపల్లి దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ ఈ సచివాలయంలో పెద్ద ఎత్తున ముసలివారు మరియు పింఛన్ తీసుకునే వాళ్ళు వచ్చిన దృశ్యాలు ఇప్పుడు చూసాం. అదే విధంగా వాళ్ళ మాటల్లో వాళ్ళకి ఏ విధంగా పింఛన్ ఇస్తే బాగుంటుందనే విషయాలు కూడా తెలుసుకున్నాం. అందరూ ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఇట్లాగా పింఛన్ ఇంటికి వచ్చి ఇచ్చి మంచి పని చేశారని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు. ఆ పింఛను ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నారు అనేది మనం ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో, దీనికి ఏదైనా పరిష్కారం దొరుకుతుంది అనే ఉద్దేశంతో మనం దీన్ని కవర్ చేయడం జరిగింది. ఆ చూస్తూనే ఉండండి D seven news Telugu, నిరంతరం ప్రతిక్షణం.
పింఛన్కి వచ్చిన స్వామి, నాది ఊరే.
ఓకే
లక్ష్మీపురం నుంచి వచ్చిన, నాకు ఇల్లు లేక ఆడుంటుండ.
ఓకే
పింఛన్కి వచ్చిన స్వామి, దాని నుంచి వస్తే పింఛన్
ఆ లక్ష్మీపురం నుంచి వస్తున్నావు. ఓకే ఓకే చెప్పు, నీ నీ ఒపీనియన్ చెప్పు. ఏందమ్మా?
నా పేరు వెంకటరంగమ్మ.
చెప్పండి.
పింఛనుకు ఇంటికి వచ్చి ఇస్తే బాగుంటుంది సార్.
ఇంటికి వస్తే ఇస్తేనే బాగుంటుంది.
ఇట్లా తిరగాలంటే ఈ మోకాళ్ళు నొప్పులు వచ్చి అల్లాడిపోతున్నారు సార్. మరి ఏం చేయాలి చెప్పు? ఇంటికి వచ్చి ఇయ్యాలని మా కోరిక. ఇది ఇంటికి వచ్చి ఇస్తే.
ఓకే
మరి ఇటు నడవాలంటే మాకు ఏడ కాళ్ళు మోకాళ్ళు నొప్పులు వచ్చి ఈడ్చుకుంటా తిరగలేక.
పోతున్నా. ఇంటికి వచ్చేనే మంచిది స్వామి.
ఓకే చెప్తా, చెప్పమ్మా. నీ ప్రాబ్లం, సమస్య ఏంటి? నీ సమస్య ఏందమ్మా? ఏమైనా సమస్య ఉందా మీకు?
ఏం సమస్య నాయన, ఆ పింఛను వస్తేనే రావటం నాయన, అదే సమస్య మాకు.
అదే సమస్య మాత్రమే చెప్తాం.
ఇంకేముంది నాయన, ఏముంది, బిడ్డలు కొడుకులు ఎవరి పాటికి వాళ్ళు ఏదో పింఛను వస్తే పోషణ చేసుకుంటా బతుకుతున్నాం
ఎందుకు వచ్చారు ఇక్కడికి ఇప్పుడు?
పింఛన్ కోసం స్వామి.
అదే గతంలో గతంలో
గతంలో ఇచ్చారు వారంట్లు శుభ్రంగా ఇంటికి వచ్చి ఇచ్చారు. మరి ఇప్పుడు రావాల్సి వచ్చింది, లేదుగా. ఇప్పుడు ఇవాళ మూడో తారీఖు ఇస్తున్నామంటే వచ్చాము, రాలేదుగా.
ఓకే
ఇంకా కనిపెట్టుకొని కూర్చున్నాము.
నువ్వేమో
అదే అదయ్యా, మరి అప్పుడు ఇచ్చినట్టు ఇచ్చినాము, ఇప్పుడు దాకా చూసినాము. ఇవాళ మూడో తారీఖు వచ్చినాము స్వామి. అది తెచ్చుకొని తినేవాళ్ళం, అవిటోళ్ళం. అది వాళ్ళు పోయే వాళ్ళు అనే బాధగా ఉన్నదయ్యా, రాలేక అందుకు ఈ రాలేక తిప్పలు అదయ్యనయ్యా.
ఓకే
ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటుంది సారు, ఏం చేసాము.
ఓకే ఓకే వచ్చావమ్మా
పింఛన్ కోసం, పింఛన్
పింఛనుగా ఎందుకు నేను కూర్చొని ఉన్నావు?
పింఛన్ కోసం
పింఛను కోసం. ఏంది గతంలో ఇంటికాడ వచ్చి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఆఫీస్లో వచ్చి తీసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇంటికి వచ్చి.
ఇంటికి వస్తే ఇస్తేనే బాగుంటుంది, మీ పనులకు వెళ్తారు, అన్నిటికీ బాగుంటుంది. అదేనా మీ ఒపీనియన్? చెప్పమ్మా, ఎందుకు వచ్చావమ్మా?
పింఛను కోసం.
పింఛను కోసం వచ్చావు. ఎట్లా ఇస్తే బాగుంటుంది పింఛను మీకు?
ఎట్టంటే ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంది.
ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటుంది.
తెల్లవారు వచ్చి లేచే లోపలే పెన్షన్ తీసుకొచ్చి ఇచ్చిపోతారు. పనులు చేసుకొని ఆ, కమ్మంగా ఏరే పనులు కూడా పోయి కూలీనాలు కూడా తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు తెల్లారిదాకా లేచి ఇంత దూరం నడిచి వచ్చి ఇప్పుడు ఇస్తారో ఈరో కూడా తెలియదు మాకు. మరి ఏది మంచిది అంటారు? గతమే మంచిదని మేము అంటాం. ఉమ్, అది గతం.
పోలేక చేయలేక కాళ్ళు నొప్పులు వచ్చి పోలేక చేయలేక ఎండ కూర్చుంది పోకుండా.
అదే.
ఆ, ఇంటికి పోయి రమ్మంటుంటారు. ఎక్కడ పోయి పోలే, నడవలేక చేయలేక పోలే. కాళ్ళు నొప్పులు వచ్చి.
చెప్పమ్మా, చెప్పు చెప్పు. ఏ- ఏందమ్మా?
కాళ్ళు నొప్పులు వచ్చి మేము రాలేక నడవలేక మేము చల్లంగా రావాల్సి వస్తుంది సార్.
ఆ.
అది చికెన్ బండి జ్వరాలు.
పోలేక అంతకు మేము పోలే.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మంది పెద్దవారు ఉన్నారు. గతంలో ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తారు, ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తున్నారు. ఈ దీన్ని మనం ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకుని పోతే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈ న్యూస్ కవర్ చేయడం జరిగింది. అదే విధంగా వీళ్ళందరికీ మజ్జిగ ప్యాకెట్లు కూడా పంపిణీ చేస్తాం డి సెవెన్ న్యూస్ తరపున.
Everything you know is in your mind. Are you all my personal dream?
మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.